హాయ్, హలో, నమస్తే, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే స్టోరీకి చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. I'm in love romantic world episode two. జీవితాంతం నీకు బానిసలా ఉండమన్నా ఉండిపోతాను, అంత ప్రాణం రా నువ్వంటే నాకు అని ఆమె కూడా అతడి చుట్టూ చేతులు వేసి ఆమె పెదవులు అతడి పెదవులకు తాకించి మరీ చెప్పింది నందిని. ఆమె పెదాలు తాకిన తర్వాత ఇక ఆగుతాడా అతడు? రాకీ ఆమె పెదాలను తాకించి అతడి పెదాలపై నుండి ముక్కు, ముక్కుపై నుండి అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంటే రాకీ కూడా అసలు కనురెప్ప కొట్టకుండా ఆమె కళ్ళల్లోకే చూస్తూ ఉండిపోయాడు. ఆమె ఎలా చూస్తూ ఉంటే ఆమె చుట్టూ ఆల్రెడీ అతడి చెయ్యి ఒకటి ఉంటే ఇంకొక చేయి ఆమె వీపు మీదుగా తీసుకువెళ్ళి వెనక నుండి ఆమె మెడని గట్టిగా పట్టుకొని, నాతో లైఫ్ ఎంత ఘోరంగా ఉంటుందో తెలిసి కూడా నా లైఫ్లోకి వద్దామనుకుంటున్నావా అని మరోసారి కళ్ళు ఎగరేసి మరీ అడిగాడు రాకీ. నీ గురించి అన్నీ తెలిసే నీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నాను నేను అని చెప్పింది నందిని కాస్త కూడా బెదరకుండా. ఇలా నీకు నువ్వే వచ్చి నా లైఫ్లోకి వస్తాను అంటున్నావు. నేను నీ మెడలో తాళి కట్టకపోయినా మన మధ్య భార్యాభర్తల సంబంధం ఉంటుంది అంటే ఓకే అంటున్నావు. ఆ తర్వాత నువ్వు నన్ను పెళ్లి చేసుకోమని అన్నా కూడా, నువ్వు నా భార్యగా ఉంటాను అన్నా కూడా నేను ఎంత తిక్క నా కొడుకునో నీకు బాగా తెలుసు. నాకు నచ్చినట్టు ఉండాలి నువ్వు, అంతేకాని ఇక్కడ నీకు నచ్చినట్టు ఏది నడవదు, అర్థమైందా? ఈ రాఖీ గాడికి నచ్చినట్టు నువ్వు జీవితాంతం నా పక్కనుండాలి అనుకుంటేనే ఇప్పుడు ఇంట్లోకి అడుగుపెట్టనందు. ఆ తర్వాత ఏది జరిగినా నా బాధ్యత అసలు ఏ మాత్రం కాదు. నువ్వు నాకు నచ్చినట్టుగా ఉంటేనే ఇక్కడ నీకు సేఫ్టీ. నాకు ఎదురు తిరిగి ఒక్క మాట మాట్లాడినా నీ అడ్రస్ కేర్ ఆఫ్ నడి రోడ్ అవుతుంది. కాబట్టి ఈ రాఖీ గడి కండిషన్స్ ఒప్పుకుంటేనే లోపలికి వెళ్ళవచ్చు నువ్వు నా కండిషన్స్కి ఓకేనా, నీకు ఓకేనా ఇవి అని అడిగాడు రాకీ. నువ్వేం చెప్పినా ఏం చేసినా చేయడానికి నేను రెడీగా ఉన్నాను రాకీ అని అంది నందిని ఏమాత్రం భయం లేకుండా. ఎందుకే నీ కళ్ళల్లో నేను ఎంత వెతికినా ఇంత భయం కూడా, ఇంత అంటే ఇంత భయం కూడా కనిపించడం లేదు. మగవాళ్ళే నన్ను చూస్తే పాయింట్ తడిపేసుకుంటారు, అలాంటిది అమ్మాయివి అసలు నన్ను చూసిన ఫస్ట్ రోజు నుండి ఇప్పటి వరకు నీ కళ్ళల్లోన నన్ను చూస్తే కొంచెం కూడా భయం లేదే. అసలు నీ కళ్ళల్లో భయం చూడలేదు నేను.
నువ్వు నన్ను చూస్తున్నప్పుడల్లా మిగతా వాళ్ళందరూ భయపడతారు, కానీ నువ్వు మాత్రం ఎందుకు భయపడవు? అందుకేనేమో నువ్వు నాకు స్పెషల్గా కనబడతావేమో కదా. నేనంటే భయం లేదా నీకు అని అన్నాడు రాకీ. ఆమె నడుము మీద ఆల్రెడీ ఒక చేయి ఉండడం, ఇంకో చేతిని ఆమె మెడ వెనక్కి తీసుకువెళ్ళి ఆమె నడుము మీద అలాగే ఆమె మెడ మీద ఉన్న రెండు చేతులు గట్టిగా వత్తి పట్టుకొని, అతడి బలం ఎంతుందో అతడు అంతలా పట్టుకున్నా కూడా నందిని కాస్త కూడా భయపడకుండా బాధపడకుండా, ఎందుకంటే నువ్వంటే నాకు భయం లేదు, నువ్వంటే నాకు ప్రాణం, ప్రేమ, ఇష్టం, సర్వం అన్నీ నువ్వే నాకు. అందుకే నిన్ను చూస్తే నాకు ప్రేమ పుట్టుకొస్తుంది తప్పితే ఆ భయాలు బాధలు అలాంటివి నాకు రావు నువ్వు నా ముందు ఉండగా. కాబట్టి జీవితాంతం నేను నీ పక్కనే ఉండాలి అనుకుంటున్నాను రాకీ, నువ్వు ఏం చేసినా నేను అడ్డు చెప్పకుండా అని అంది నందిని. నేనేం చేసినా అడ్డు చెప్పవా హా అని రాకీ పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న ఆమెను కిందికి మీదికి రెండు మూడు సార్లు స్కాన్ చేసి, ఏం చేసినా అడ్డు చెప్పవా? నా చేతులు నీ ఒంటి మీద ప్రతి అణువణువు తాకుతాయి. ఆ తర్వాత నా చేతులు నీ ఒంటి మీద తాకిన ప్రతి చోట నా పెదవులు కూడా ప్రయాణిస్తాయి. అప్పుడు నీ ఒంటి మీద నా ఒంటి మీద నూలు పోగు కూడా ఉండదు. ఇదంతా జరుగుతుంది. నీ ఒళ్ళంతా నా పంటి గుర్తులు బహుమానంగా పడిపోతాయి. నీ లేత పెదవులు నా పెదవులతో కలిసి నలిగిపోతాయి. నీ జడలో ఉన్న పువ్వులు నా చేష్టలకి అల్లాడిపోతాయి. నీ కాటుక కన్నులు నేను నిన్ను చూసే చూపులకి సిగ్గుపడి కిందకి వాలిపోతాయి. ఫైనల్గా నేను నిన్ను నాలో కలిపేసుకునే అప్పుడు ఇవి నీ కాటుక కళ్ళు బలవంతంగా మూతపడిపోతాయి అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు రాకీ. అదే టైంలో నీ గోటి గుర్తులు అన్నీ నా వీపుపై ముద్రగా పడిపోతాయి. నీ ఒంటి మీద ఏదీ లేకుండా, నా ఒంటి మీద ఏదీ లేకుండా ఇద్దరం ఒక్కటిగా కలిసిపోయి ఉంటాము నా బెడ్ పైన. ఇదంతా నీకు ఇష్టమేనా అని చాలా రొమాంటిక్ వాయిస్లో అడిగాడు రాకీ. అతడు చెప్తున్న ప్రతి మాటకి నందిని గుండె వేగం ఎంత పెరిగిందో తన ఒళ్ళంతా ఆ వర్షంలో కూడా వేడి వేడి సెగలు ఆమె చెవుల్లో నుండి కళ్ళల్లో నుండి వస్తున్నాయి. ఆమె ఒళ్ళంతా కూడా తడిసినట్టుగానే ఉంది. కానీ చెమటల ఆమె ఒంటికి పట్టడం ఆమె గమనిస్తూనే ఉంది. అసలు ఒంట్లో రక్తం వేగంగా ప్రవహించడం మొదలయ్యింది. ఆమె ఒంట్లో ఒక పులకరింత, ఆమె ఒళ్ళు పరవశించిపోతుంది రాకీ మాటలకి.
ఒక అబ్బాయి అంత వివరంగా వాళ్ళిద్దరూ బెడ్రూమ్లో ఏం చేస్తారో ప్రతి ఒక్కటి పొల్లుపోకుండా చెప్తూ ఉంటే ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు నందిని పరిస్థితి కూడా అలాగే ఉంది. అవన్నీ ఊహించి అవన్నీ వాటన్నిటికీ సిద్ధమయ్యే నందిని వాళ్ళ ఇంటి గడప దాటి రాఖీ ఇంటి గడప తొక్కింది. అవన్నీ జరుగుతాయా జరగవా అని అనుకుంది. కానీ కా ఇప్పుడు అవన్నీ జరుగుతాయని రాఖీ చెప్తూ ఉంటే ఆమె బుగ్గల్లోని సిగ్గు ఎంత దాచాలి అని ప్రయత్నించినా కూడా దాగదు. అది రాఖీకి అర్థమవుతూనే ఉంది. రాకీనే ఏంటివన్నీ మన మధ్యలో జరుగుతాయి, నీకు ఇష్టమేనా అని మరోసారి అడిగాడు ఆమెని. నీకేది ఇష్టమైతే నేను అలాగే ఉంటాను రాకీ, నీ ఇష్టానికి నేను ఎప్పుడూ అడ్డు చెప్పను. చెప్పాను కదా, నువ్వు నాకు కావాలి, నేను నీ పక్కన జీవితాంతం ఉండాలి, నువ్వు నా పక్కన జీవితాంతం ఉండాలి, అంతే, అది నాకు చాలు, నువ్వు నా ముందుంటే అదే చాలు రాకీ నా జీవితానికి అని నందిని రాకీని హత్తుకుపోతూ ఉంటే వర్షం ఎక్కువ అవుతుంది. మార్నింగ్ నుండి తడుస్తూనే ఉన్నావు, ముందు నా రూమ్లోకి వెళ్ళు, ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ సెకండ్ రూమ్, అది మన బెడ్రూమ్నే, వెళ్ళు. నువ్వు వెళ్ళేసరికి నీకు డ్రెస్సెస్ రెడీగా ఉంటాయి. డ్రెస్సెస్ కాదు, ఇవాళకి శారీ కట్టుకో, రేపు ఓకేనా అని చెప్ రాకీ. అతడు చెప్పిన వాటికి అలాగే అన్నట్టు నందిని చిన్నగా తల ఊపగానే ముందు నడు నువ్వు ఇక్కడ నుండి, తడిసిన దగ్గరికి చాలు అని రాకీ గట్టిగా చెప్పగానే అలాగే అని ఆమె గొడుగు రాకీకి ఇవ్వాలి అని చూస్తుంది, అతడు తడుస్తాడేమో అని. ఉఫ్, మార్నింగ్ నుండి తడిచింది నేను కాదు నువ్వు, అర్థమైందా? ముందు నడు ఇక్కడ నుండి అని రాకీ మరోసారి గట్టిగా అరవగానే అతడి అరుపులకు భయమేసి ఆ గొడుగు పట్టుకొని తడవకుండా నందిని ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఆ వర్షంలో రాకీ తడుస్తూ వెళ్తున్న ఆమెని బ్యాక్ సైడ్ నుండి చూస్తూ ఉంటాడు. ఏమో అనుకున్నానే నీ గురించి, కానీ నువ్వు నార్మల్ ఫిగర్వి కాదు, చాలా అద్దిరిపోయావే. ఈ రాకీ గాడినే పడేసావంటే నిన్ను అంచనా వేయడంలో పొరబడ్డానే నేను అనుకొని నందిని లోపలికి వెళ్ళే వరకు చూసి, నువ్వెక్కడికి వెళ్ళిపోయావే రాకీ గాడిని వదిలేసి, అసలు మళ్ళీ కనబడతావా నాకు అని రాకీ ఎవరి గురించో ఆలోచిస్తూ ఆ వర్షంలో తడుస్తూ జుట్టులోకి వేలు జొప్పించి పట్టుకొని వర్షం పడుతున్న ఆ మబ్బులని చూస్తూ ఉంటాడు. అప్పటికే శివాకి కాల్ చేసి నందినికి కావాల్సిన డ్రెస్సెస్, శారీస్ అన్నీ షాపింగ్కి వెళ్ళి తీసుకురమ్మని చెప్పడంతో శివ ఆల్రెడీ షాప్కి వెళ్ళడం, ఇరవై నిమిషాలలో నందినికి కావలసిన డ్రెస్సెస్ అన్నీ తీసుకువచ్చి లేడీ మేడ్తో వాళ్ళ రూమ్లో సర్దించడం కూడా అయిపోయింది అరగంటలో.
డ్రెస్సెస్ రాగానే నందిని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాకీకి నచ్చినట్టుగా రెడీ అయ్యింది. అది కూడా రాకీకి ఇష్టమైన ఎల్లో కలర్ శారీలో. రాకీ వస్తాడా లేదా అని డోర్ వైపు చూస్తూనే వన్ స్టెప్ కొంగు వేసుకొని హెయిర్ అంతా లీవ్ చేసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని మెల్లిగా ఆమె శారీ సెట్ చేసుకుంటున్న టైంలో రాకీ ఫుల్గా తడిసిపోయి అతడు హెయిర్ స్టైల్గా వెనక్కి అనుకుంటూ ఆ రూమ్లోకి అడుగుపెట్టి నందినిని అలాగే చూస్తూ ఉన్నాడు. ఆమె శారీలో ఉంది కదా. అతడు అలా చూస్తూ ఉంటే నందిని బుగ్గలు ఆటోమేటిక్గా రెడ్గా అయిపోయి ఆమె చూపులు కిందికి వాలడంతో రాకీ ఆమె వైపు ఒక్కో అడుగు వేసుకుంటూ వస్తున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా Gana story's world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching my video. Bye bye.